하나님이 이 땅에 오셨다는 것은 우리들 인생에게는 더할 나위 없이 큰 기쁨의 소식입니다.
దేవుడు ఈ భూమిపైకి వచ్చారనే వాస్తవం నిజానికి మానవాళికి సంతోషకరమైన గొప్ప వార్త.
삭개오처럼 이제까지 내가 좀 험하게 세월을 살았지만 주께서 내 집에 오시니까 내 재산의 절반을 하, 가난한 자들을 위해서 쓰겠습니다 말이에요.
ఇప్పటివరకు నేను ఇతరుల పట్ల కఠినంగా ప్రవర్తించినప్పటికీ, మీరు నా ఇంటికి వస్తున్నందున నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తాను.
그리고 혹시 남에게 내가 잘못한 일이나 해롭게 한 일이 있으면 사배씩이나 다 갚겠습니다.
నేనెవనియొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకునిన ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతును అని చెప్పిన జక్కయ్య గురించి ఆలోచించండి.
이 삭개오는 부자였습니다.
జక్కయ్య ఒక ధనవంతుడు.
부유한 사람인데도 이런 곳까지 주께서 오셨으니 내 생애에 있어서 이보다 더 큰 광명이 어디 있겠습니까?
అతని సంపద ఉన్నప్పటికీ అతడు, మీరు నా దీనమైన ఇంటికి వచ్చినందున నా జీవితంలో ఇంతకంటే గొప్ప మహిమ లేదా ఆనందం ఎక్కడ ఉంటుంది అని చెప్పెను.
기쁨이 어디 있겠습니까? 이렇게 해서 이제 하나님을 올바르게 알고 영접하는 사람도 있었고, 유대인이나 바리새인이나 서기관들처럼 돌을 들고 치려고 훼방하고 비방하고 이단으로 몰아세우는 이런 분들도 있었습니다.
ఈ విధంగా దేవుణ్ణి గుర్తించి ఆయనను సరిగ్గా స్వాగతించిన ప్రజలు ఉండెను. మరో ప్రక్కన యూదులు, పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకుల వలె ఆయనను అడ్డుకుని, దూషించి మరియు మతవిశ్వాసాలిగా ముద్రవేసి ఆయనను రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించిన వారు కూడా ఉండెను.
그럼 예수 그리스도의 그 가르침을 바르게 영접하고 천국으로 향했던 초대교회 성도들에 대해서는
యేసు క్రీస్తు యొక్క బోధనలను స్వీకరించి పరలోక రాజ్యమునకు వెళ్ళిన తొలినాటి సంఘ పరిశుద్ధులకు ఆ సమయంలో మతపరమైన ప్రజలు ఎలాంటి కళంకం కలిగించారో కనుగొందాం.
그 당시에 종교인들이 어떤 그 오명을 씌웠는지 찾아보도록 하겠습니다.
రండి అపొస్తలుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చూద్దాం.
사도행전 이십사 장 일 절의 말씀 함께 보겠습니다.
ఐదు దినములైన తరువాత ప్రధాన యాజకుడైన అననీయు కొందరు పెద్దలను తెర్తుల్లు అను ఒక న్యాయవాదియు కైసరయకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు అధిపతికి తెలియజేసిరి.
닷새 후에 대제사장 아나니아가 어떤 장로들과 한 변사, 변사라고 한다면 변호사지, 더둘로와 함께 내려와서 총독 앞에서 바울을 고소하니라 하고 했습니다. 사도 바울 뭐 나쁜 짓 한 게 있습니까?
అపోస్తలుడైన పౌలు ఏదైనా తప్పు చేశాడా? అతడు సరిగ్గా ప్రవర్తించాలేడా?
행실이 나빴습니까? 뭐 남을 뭐 욕하거나 모함한 사람입니까?
అతడు ఇతరులను శపించాడా లేక దూషించాడా? అతనిపై ఎలాంటి ఆరోపణలు లేకుండెను.
아무 죄목이 없습니다. 단지 예수님을 믿는다는 그 죄목으로 지금 잡혀왔습니다.
అతడు కేవలం యేసును విశ్వసిస్తున్నాడనే ఆరోపణ వల్ల అరెస్టు చేయబడ్డాడు.
한번 계속 보도록 합시다.
రండి చదవటం కొనసాగిద్దాం. రెండవ వచనం చూద్దాం.
이 절의 말씀 보시면 바울을 부르매 더둘로가 송사하여 가로되 벨릭스 각하여, 우리가 당신을 힘입어 태평히 누리고 또 이 민족이 당신의 성년을 위하여 여러 가지로 계량된 것을 우리가 어느 모양으로나 어느 곳에서나 감사무지하옵나이다.
పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు అతని మీద నేరము మోప నారంభించి ఇట్లనెను: మహాఘనత వహించిన ఫేలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటవుచున్నవనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములలోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము.
당신을 더 괴롭게 아니하려 하여 우리가 대강 여짜오니 관용하여 들으시기를 원하옵니다.
నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగజేయకుండా మేము క్లుప్తముగా చెప్పుకునుదానిని తమరు ఎప్పటివలె శాంతముగా వినవలెనని వేడుకొనుచున్నాను.
우리가 보니 이 사람은 염병이라. 천하에 퍼진 유대인을 다 소요케 하는 자이고, 뭐라고 했습니까?
ఈ మనుష్యుడు పీడవంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపు వాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడునే.
그 다음 나사렛 이단의 괴수라 하고 했습니다.
예수님이 성장하신 곳이 나사렛이기 때문에 예수님을 지칭할 때 흔히들 나사렛 예수라고 합니다.
యేసు నజరేతులో పెరిగినందున ప్రజలు తరచుగా ఆయనను నజరేయుడైన యేసు అని పిలుస్తారు.
왜냐하면 그 당시에 예수라는 이름은 이스라엘 안에서 보편적인 어떤 이름이었습니다.
దీనికి కారణమనగా ఆ సమయంలో ఇశ్రాయేలులో యేసు అనే పేరు సాధారణంగా ఉపయోగించబడెను.
많은 사람들이 예수라는 이름을 가지고 있습니다.
అనేక ప్రజలు యేసు అనే పేరు కలిగియుండెను.
근데 일반인들과 구분하기 위해서 앞에 예수님께서 자라나신 그 출신지 명을 넣어서 나사렛 예수라고 이렇게 표현했던 것인데, 여기에서는 그 나사렛 예수님을 뭐라고 표현했습니까?
కావున ఆయనను సాధారణ ప్రజల నుండి భేదమించుటకు ఆయన పేరుకు ముందు నజరేయుడైన యేసు అని పిలుస్తూ ఆయన పెరిగిన స్థలము జోడించబడెను. ఏమైనా ఇక్కడ నజరేయుడైన యేసు ఎలా సూచించబడెను? వారు ఆయనను నజరేయుల మతభేదము అని పిలిచారు.
이단이라고 이렇게 설명하고 있습니다. 나사렛 이단의 괴수라고 하면서
అపొస్తలుడైన పౌలు నజరేయుల మతభేదమునకు నాయకుడు అని ఆరోపిస్తూ, వారు యేసును విశ్వసించిన వారిలో అతను ముందు వరుసలో ఉన్నాడని ఆరోపిస్తూ అతనిపై కోర్టులో కేసు వేశారు.
예수님을 믿는 무리들 가운데 제일 앞장서서 믿는 무리라고 하는 것으로 사도 바울을 이와 같이 법정에 고소했던 것입니다. 자, 우리 하나님께서 하늘에서 인류의 생명을 바른 길로 선도하시고 복주시려 육체를 입고 이 땅에 오셨는데, 그런 하나님을 믿는 믿음을 가진 성도들에 대해서 이단이라는 오명을 씌워서 사회로부터 왜곡된 시선을 가지게끔 만들었던 역사가 있었습니다.
మానవాళిని సరియైన మార్గంలో నడిపించుటకు మరియు వారిని దీవించుటకు దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు. ఏమైనా వారు దేవుని యందు సరియైన విశ్వాసం కలిగియున్న పరిశుద్ధులను మతవిశ్వాసులుగా ముద్రవేసి సమాజం నుండి ఒక వక్రమైన దృక్కోణానికి దారితీశారు. తొలినాటి సంఘ చరిత్రలో మనం దీనిని నిర్ధారించుకోవచ్చు. ఏమైనా ఈనాడు లోకము యేసును మతవిశ్వాసాలుగా పరిగణిస్తుందా లేదా?
그렇지만 오늘날 전 세계가 예수님을 이단이라고 합니까, 안 합니까? 다 예수님 구세주라고 믿지 이단이라고 하는 사람 아무도 없습니다.
ప్రతి ఒక్కరూ యేసును రక్షకునిగా విశ్వసిస్తారు. ఎవ్వరూ ఆయనను మతవిశ్వాసాల అని పిలవరు.
여러분, 이것이 무엇을 의미하는지 우리가 다시 한번 되돌아봐야 되겠습니다.
ప్రతి ఒక్కరూ దీని అర్థమేమిటో మనం మరలా పరిశీలించవలసిన అవసరమున్నది.
하나님은 육체를 입고 마지막 이 성령시대에 반드시 이 땅에 또다시 출현하시겠다고 했습니다.
పరిశుద్ధాత్మ యొక్క చివరి యుగంలో తాను ఖచ్చితంగా ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చుదురని దేవుడు చెప్పారు.
한 번 더 출현하시는데 어디에 나타나신다고 되어 있습니까?
ఆయన రెండవసారి ప్రత్యక్షమైనప్పుడు ఆయన ప్రత్యక్షమగునని ఎక్కడ ప్రవచించబడెను?
예언에 동방 땅끝 나라에 오시겠다고 했습니다.
ఆయన తూర్పులోని ఒక దేశానికి వచ్చుదురని చెప్పబడెను. ఆయన ఒంటరిగా రాక ఆత్మ మరియు పెండ్లి కుమార్తెగా వచ్చుదురని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
그것도 홀로 오시는 것이 아니고 성령과 신부로, 다시 말해서 아버지 하나님, 어머니 하나님께서 동방 땅끝 나라에 오신다고 성경은 우리에게 말하고 있습니다.
మరి ఒక మాటలలో తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు తూర్పులోని ఒక దేశానికి వస్తారని ప్రవచించబడెను. ఆయన ఒక సాధారణ మానవుడు కనుక నేను ఆయనను దేవునిగా విశ్వాసించలేను అని చెప్పడం ఎవరి ఆలోచన?
사람이기 때문에 하나님으로 못 믿겠다고 하는 것은 누구의 생각이었습니까?
అది యూదులు మరియు పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు లాంటి ఆ కాలపు మతనాయకుల లాంటి సాధారణమైన మనిషి యొక్క ఆలోచన మాత్రమే.
바리새인, 서기관, 유대인, 그 당대 종교 지도자, 이 땅에 살고 있던 사람들의 생각일 뿐이었지 육체를 입던 영으로 계시던 하나님은 하나님이십니다.
శరీరధారిగా ఉన్నను లేక ఆత్మస్వరూపుడైనను దేవుడు అనగా దేవుడే.
오늘 왜 이천 년 전 상황을 여러분들에게 설명드릴 수밖에 없었냐 하면, 이천 년 전 육체를 입고 하나님께서 이 땅에 오셨을 때 이 세상 사람들이 보는 시각, 오늘날 이 마지막 성령시대 이 땅에 오셨을 때 세상 종교인들이 바라보는 그 시선이 같기 때문입니다.
రెండు వేలు సంవత్సరాల క్రితం నుండి నేను పరిస్థితిని వివరించుటకు గల కారణమనగా అప్పట్లో దేవుణ్ణి ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఈ లోక ప్రజలు దేవుణ్ణి చూచిన విధానము మరియు ఈ పరిశుద్ధాత్మ యొక్క చివరి యుగంలో మతపరమైన ప్రజలు ఆయనను ఎలా చూస్తారో ఒకేలా ఉన్నది.
똑같이 바라보기 때문에 하나님께서는 내가 육체를 입고 너희들 앞에 나타나면 보는 이들에게는 함정이 될 수도 있고 올무가 될 수도 있고 걸리는 돌이 될 수도 있고 거치는 반석이 될 수가 있을 것이다.
అందుకనే దేవుడు దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన బోనుగాను చిక్కువలగాను మనుషులకు తగులురాయిగాను మరియు అభ్యంతరం కలిగించు బండగాను ఉండును.
근데 육체를 입고 등장했을 때 하나님을 힘써 제대로 좀 알고 올바르게 영접할 수 있도록 하라고 하셨습니다.
కావున నేను శరీరధారిగా ప్రత్యక్షమైనప్పుడు నన్ను సరిగ్గా గుర్తించి సరిగ్గా స్వీకరించుటకు ప్రతి ప్రయత్నం చేయవలెను అని చెప్పారు.